హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజైతే మనం పెసరపప్పుతో సాంబార్ చాలా టేస్టీగా కమ్మగా తింటుంటే కమ్మగా, కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం పల్చగా పెట్టుకొని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈరోజు నేను మీకు షేర్ చేయబోయే రెసిపీ పెసరపప్పుతో సాంబార్. అది ఎలా చేసుకోవాలి, ఏంటి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ అందులో వేయాలో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. సో పెసరపప్పు సాంబారు చేయడం కోసం పెసరపప్పు చారు అనమాట. ఈ పెసరపప్పు అయితే ఉడకబెట్టేస్తున్నా. మన ఇష్టం, మనం కుక్కర్లో ఎక్కువ క్వాంటిటీ ఉంటే కుక్కర్లో పెట్టేసుకోవడం బెటర్, కొంచెం క్వాంటిటీ ఉంటే ఇలా మీరు చిన్న గిన్నెలో ఉడకబెట్టేసుకోండి. సో ఇవి ఉడికేలోపు మనం రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ని కూడా రెడీ చేసేసుకుందాం. టమాటాలని ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకోండి. పచ్చిమిర్చి కొన్ని ఇంకా కట్ చేస్తున్నా, పచ్చిమిర్చి కొన్ని. సో అది ఉడికేటప్పటికి చింతపండు కూడా నానాలి కాబట్టి ఇలా చింతపండు రెడీ చేసి పెట్టుకున్నాం. మనం రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్ని వెజిటేబుల్స్ వేయాల్సిన అవసరమే లేదు, సింపుల్గా ఈ రెండు ఉంటే చాలు అనమాట పెసరపప్పు సాంబార్కి. సో ఎలా చేయాలి ఏంటి అనేది అవి ఉడికేంతలోపు ఇవి మనం రెడీ చేసుకున్నాం కదా, పచ్చిమిర్చి కొన్ని రెడీ చేసేస్తే అయిపోతుంది. ఇంకా అవి ఉడికినాక సింపుల్గా అయిపోతుందండి సాంబార్ కూడా చేయడం, క్విక్గా అయిపోతుంది. సో లేట్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. సో పప్పు ఉడికేసింది చూడండి, చాలా తొందరగా ఉడికిపోతుంది పెసరపప్పు అయితే, ఎక్కువ టైం తీసుకోదు మనకి. ఉడికిపోయింది. ఊరికనే ఇలా పప్పు ఉత్తితో కూడా అవసరం లేదు, ఇట్లా అనేస్తే అవే మెదిగిపోతుంది అనమాట. ఒక 2 మినిట్స్ ఉంచేసి ఆఫ్ చేసేసుకున్నామంటే మనం ఈలోపు సాంబార్ పెట్టడానికి రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసి స్టార్ట్ చేసేద్దాం. ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాం. అది హీట్ అయినాక కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి కొంచెం కరివేపాకు, ఒకసారి కలుపుకోండి. చిటికెడు పసుపు, ఉప్పు కూడా వేస్తున్నాం.
ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కూడా చెక్ చేసుకొని వేసుకోండి. కొంచెం ఈ సాంబార్ ఏంటంటే లైట్గా పులుపుగా ఉంటేనే బాగుంటుంది. ఒకసారి మొత్తం కలుపు. ఈ ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత మనం అప్పుడు చింతపండు రసం యాడ్ చేస్తే సరిపోతుంది. మగ్గినాయో చూసుకుంటూ ఉండాలి. ఇందులో ఏమి మనం వెజిటేబుల్స్ ఇంకేం యాడ్ చేయలేదు కాబట్టి టమాటాలు కొంచెం మగ్గుతాయి, తొందరనే మగ్గుతాయి. ఎందుకు ఇంత పెద్ద ముక్కలు కట్ చేశానంటే మనకి సాంబార్లోకి పప్పుచారులోకి ఇలా ఉంటేనే బాగుంటుందని చెప్పేసి నేను ఇలా కట్ చేసుకున్నాను. సో కొంచెం ఇవి మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు మనం దీనిలోకి చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే తర్వాతన్నా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ముందుగానే మనం చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, ఆ రసాన్ని చింతపండు కలుపుకొని మనం రసాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. చింతపండు రసం ఇందులో వేసేసుకుందాం. మీరు పులుపుకు తగ్గట్టు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోండి. సో ఇవి తెరిలిన తర్వాత మనం పెసరపప్పు ఉడకబెట్టాం కదా, అవి వేస్తే సరిపోతుంది. ఈ పెసరపప్పు ఏంటంటే మరీ అంత చిక్కగా ఉన్నా బాగుండదు, అలా అని మరీ పల్చగా ఉండదు. మీడియంగా పెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీడియంగా అంటే సాంబార్ అనేవి కొంచెం పల్చగా, లైట్గా పల్చగా, కొంచెం తిక్కగా ఉంటేనే చాలా టేస్టీగా ఉంటాయి. మరీ చిక్కగా ఉంటే కూడా బాగుండదు. సో ఇవి మరిగిన తర్వాత మనం ముందుగా పెసరపప్పు ఉడకబెట్టుకున్నాం కదా, అదంతా వెనిగిపోయింది. ఉడికితే తొందరగా పప్పు పప్పు అయిపోతుంది. అది తీసుకొచ్చేసి మనం ఇందులో యాడ్ చేసేసామంటే సరిపోతుంది. మనకి టేస్టీగా పెసరపప్పు సాంబార్ అయితే రెడీ అయిపోతుంది.
తెరులుతున్నాయి చూడండి బాగా. ఇవి తెరిలిన తర్వాత మనం పప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇలా తెరలేటప్పుడు ముందు పప్పు మనం ఉడకబెట్టుకున్నాం కదా, పప్పు కూడా ఉడికిపోయి ఇలా అయిపోయింది చూడండి. ఎనపక్కర్లేదు, అంతలా మెత్తగా అయిపోతుంది అనమాట పెసరపప్పు. సో ఈ పప్పును అంతటినీ కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకొని కొన్ని వాటర్ కలుపుకొని కొంచెం తులిపేసి కూడా అలా పోసేసి కలపండి. కొద్దిసేపు ఉడకాలి అది. పప్పు కూడా వేసాం కదా, ఇవి బాగా తెరలాలి. ఇంకా ఇమీడియట్గా తెరలినా కూడా కొంచెం మనం సిమ్లో పెట్టుకొని మంచిగా తెరలనిచ్చామంటే మనకైతే పెసరపప్పు సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. సో ఈరోజు రెసిపీ పెసరపప్పుతో సాంబార్ చూసేశారు కదా. ఇలా ఎప్పుడు చేయని వాళ్ళైతే డెఫినెట్గా ట్రై చేయండి. చేసిన వాళ్ళు తెలిసిన వాళ్ళైతే ఇగ్నోర్ చేయండి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.